నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలో ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ కేంద్రం ఎదురు రోడ్డుపై ఎన్నికల విధులకు హాజరైన రిజర్వు ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. గత 2 రోజులుగా తమకు ఎటువంటి సౌకర్యాలు కల్పించలేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడారు. ఎన్నికల విధులకు హాజరైన వారిలో సుమారు 200 మందిని రిజర్వులో ఉంచారన్నారు. తమను ఆదివారం మధ్యాహ్నమే విధుల నుంచి రిలీవ్ చేసి పంపించాల్సి ఉందన్నారు. తమను రిలీవ్ చేయాలని ఆర్వోను కలిసి అడిగినా రాత్రి వరకు డిస్ట్రిబ్యూషన్ కేంద్రం వద్దే ఉంచారని ఆరోపించారు. 2 రోజులుగా తమకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా ఇబ్బందులు పెట్టారని మండిపడ్డారు. వర్షానికి టెంట్లు పడిపోయి తాము ఎక్కడ ఉండాలో దిక్కు తెలియక అల్లాడిపోయామన్నారు. భోజనం, తాగునీరు అందుబాటులో లేక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు అల్లాడిపోవాల్సి వచ్చిందన్నారు. మరుగుదొడ్లు, వాష్ గదులు లేక మహిళా ఉద్యోగినులు నరకం అనుభవించారన్నారు. ఆర్వో వచ్చి తమకు సమాధానం చెప్పి సమస్య పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. కలెక్టర్ తగిన చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరారు.
ఎన్నికల సిబ్బంది వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగితే, ఎవరైనా ఆబ్సెంట్ అయితే ఎక్స్ట్రాగా వేసుకోవడానికి రమ్మన్నారు. అయితే కొద్ది మందిని తీసుకొని మిగతా దాదాపు 200 మందిని ఇక్కడ ఆపారు. మీరు ఎలక్షన్ అయిపోలేదు, అయిపోయేంత వరకు ఉండాలి అన్నారు. కానీ మాకు ముఖ్యంగా మహిళలకి తగిన సౌకర్యాలు ఇక్కడ ఏం కల్పించలేదు. సరే ఉన్నారు, రాత్రి అంటే కూడా మేము సర్దుకొని ఉన్నాం. ఉదయం పూట ఉదయం 6 గంటలకి సార్ వెళ్ళారు. ఆర్ఓ గారు మళ్ళీ వస్తా ఉన్నారు. మధ్యాహ్నం అన్నా పంపిస్తారేమో, మాకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు కానీ సర్టిఫికేట్ కానీ ఇచ్చి పంపిస్తామని చెప్పి అన్నారు. ఇంకా ఇంతవరకు అడ్రస్ లేడు ఆయన. సరే మధ్యాహ్నం తర్వాత అనుకున్నాము, అన్ని ఏరియాల్లో కూడా మధ్యాహ్నం తర్వాత లెక్క చూసుకొని ఇంకెవరు అవసరం లేదని చెప్పి మళ్ళీ రిటర్న్ అందరిని పంపించేశారు. కానీ ఇంతవరకు ఇక్కడ మాత్రం ఆయన స్పందన లేదు. కానీ మహిళలు చాలామంది ఉన్నారు, వాళ్ళు చాలా దూరం పోవాలి, ఇక్కడ సౌకర్యాలు లేవు, ఇది ఇబ్బంది.
మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
ఆర్ఓ గారు వెంటనే వచ్చి మాకు ఇవ్వాల్సిన డ్యూటీ సర్టిఫికేట్లు, మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే మేము వెళ్ళిపోతాం.
మొత్తం ఎంతమంది సార్?
బస్సులు కూడా లేవు, బస్సులు కూడా అరేంజ్ చేయాలి.
మొత్తం ఎంతమంది? మొత్తం ఎంతమంది?
సార్ చాలా దూర ప్రాంతాల నుంచి అటెండ్ అయి ఉన్నారు. రాపూరు, కందుకూరు నుంచి అటెండ్ అయి ఉన్నారు. వాళ్ళకి బస్ ఫెసిలిటీ కల్పించాలి సార్.
మొత్తం ఎంత?
గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం sir. It is very humble request. We are not demanding anybody. Collector గారికి మేము గౌరవంగా విన్నవించుకుంటున్నాం. ఈ చీకట్లో ఇక్కడ 100 మంది లేడీస్ ఉన్నారు, వీళ్ళు ఎక్కడికి పోవాలి? వీళ్ళకి ఫుడ్ ఏంటి? డయాబెటిక్ పేషెంట్లు ఉన్నారు, బీపీ డౌన్ అయిపోయే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫుడ్ ఏంటి? వాళ్ళు మినిమం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ ఆఫీసర్స్గా ఉన్నారు? ఎవరు ముందుకొచ్చి మాట్లాడాలంటే భయపడుతున్నారు. మమ్మల్ని ఎక్కడ సస్పెండ్ చేస్తారో, మా మీద ఏం యాక్షన్ తీసుకోవాలి ఫోకస్ కావట్లేదు. నన్ను తోసారు, నేను చెప్పాను, ఇంకా మీరేం చేస్తారు అనేది మీరే నిర్ణయించారు.
స్టాఫ్ సార్, నిన్న ఉదయం వచ్చాము, నిన్న సాయంత్రం దాకా మమ్మల్ని ఉండమన్నారు. మళ్ళీ సాయంత్రం అడిగితే మళ్ళీ రేపు ఉదయం రమ్మన్నారు. రాత్రి లేడీ టీచర్లు అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి ఎటువంటి వస్తువులు లేవు, వాళ్ళకి సరైన వస్తువులు లేవు, చాలా ఇబ్బంది పడ్డాం. సరే ఉదయం అడిగితే ఉదయం రండి ఇస్తామన్నారు. ఇప్పుడు వరకు మాకు లేదు. మళ్ళీ మధ్యాహ్నం రమ్మంటే 3 గంటలకు రమ్మన్నారు, 2 గంటలకు రమ్మన్నారు, 2 గంటలకు అడిగితే 3 గంటలకు అన్నారు, 3 గంటలకు మాకు డ్యూటీ సర్టిఫికేట్ రాసుకోమన్నారు. కానీ ఇంతవరకు మమ్మల్ని పూర్తి పట్టించుకున్న ప్రాబ్లం లేదు. తాగడానికి నీళ్లు లేవు, కరెంట్ లేదు. మమ్మల్ని అనవసరంగా ఉంచుకొని హింసిస్తున్నారు సార్.
ఇక్కడే ఉన్నామండి. రిలీవ్ చేసి పంపిస్తాము అని చెప్పారు. 3 గంటలకి. 3 గంటలకు అడగడం కూడా జరిగింది. కానీ ఏమి రెస్పాన్స్ లేదు. ఒక్కళ్ళు కూడా స్టాఫ్ అందుబాటులో లేరు. సమాధానం చెప్పేవాళ్ళు లేరు. పెద్ద పెద్ద వర్షాలు, పిడుగులు వచ్చి ఒక రూమ్లో ఉన్నాము. అయినా పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఇంకా ఇప్పటికీ కూడా వాళ్ళల్లో స్పందన లేదు. ఇంకేం చేయాలి?
ఆర్ఓ గారికి కాల్ చేశారు మేడం.
రిలీవింగ్ సర్టిఫికేట్ వాటర్ లేవు, తాగడానికి వాటర్ లేవు, కరెంట్ లేదు.
కరెంట్ లేదు.
పడుకోవడానికి ఎటువంటి కనీస సౌకర్యాలు లేవు. కాన్స్టిట్యున్సీలో వదిలి పంపించేశారు. ఆత్మకూరులో 3 గంటలకు పంపించేశారంట.
రిలీవింగ్ సర్టిఫికేట్స్ ఇస్తామని చెప్పి 3 గంటలకు సబ్మిట్ చేసుకున్నారు. కానీ ఇస్తారని చెప్పి మేము 6 దాకా వెయిట్ చేసాం. మాకు 6 దాకా డ్యూటీ ఉందని నిన్న ఆర్ఓ గారు చెప్పినందువల్ల మేము అట్లాగే ఓపికతో వెయిట్ చేసాం. కానీ 6 తర్వాత క్లైమాటిక్ కండిషన్స్ బాగలేకపోవడం ఇలా జరుగుతుంది కదా, మళ్ళీ స్టాఫ్ కూడా రిటర్న్ వస్తారు కదా. మమ్మల్ని ముందు రిలీవ్ 6 గంటలకైనా కానీ మమ్మల్ని రిలీవ్ చేసి రిలీవింగ్ సర్టిఫికేట్లు ఇచ్చేసి మా రెమ్యునరేషన్ మాకు ఇచ్చేసి మమ్మల్ని పంపించేసి ఉంటే మాకు ఇబ్బంది ఉండదు కదా. మమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టడం, పోలింగ్ సిబ్బందిని ఇంకొకసారి పోలింగ్కి రావడమే భయానక స్థితిని కల్పిస్తున్నారు వీళ్ళే. రాజకీయ నాయకులు కల్పించడం వల్ల వీళ్ళే భయానక స్థితులు కల్పిస్తున్నారు మాకు. నమస్తే అండి.
కాన్స్టిట్యున్సీలో లేరు సార్ ఇంతమంది.
అందరూ రిజర్వ్ సార్, 200 మెంబర్స్ ఉన్నారు సార్. ఆర్ఓ గారు, ఆర్ఓ గారు, ఆర్ఓ గారు, ఆర్ఓ నిర్లక్ష్య వైఖరి, ఆర్ఓ నిర్లక్ష్య వైఖరి.
వెంటనే పరిష్కరించాలి.
ఏం అంటే ఎప్పుడు
ఆర్ఓ గారు కానీ ఉదయగిరి ఎంఆర్ఓ గారు కానీ ఇప్పటి వరకు మా సమస్య మీద స్పందించలేదు సార్.
సమాధానం చెప్పేవాళ్ళు కూడా సార్.
ఎవరు లేరు అక్కడ స్టాఫ్.
అక్కడ టెంట్లన్నీ పడిపోయాయి, దాని కింద ఎవడన్నా పడి చచ్చాడు కూడా తెలియదు. ఎవరు వచ్చి విచారించడం లేరు ఇప్పటికి.
కరెంట్ లేదు, షార్ట్ సర్క్యూట్ అవుతుంది.
వైఖరి, ఆర్ఓ నిర్లక్ష్య వైఖరి. ఆర్ఓ ఎక్కడున్నా తక్షణమే ఇక్కడికి వచ్చి మా సమస్యల పరిష్కారం చేయాలి. తక్షణమే మా సమస్యల పరిష్కారం చేసి మమ్మల్ని రిలీజ్ చేసి పంపాలి.
పంపాలి.